శ్రీ మాత్రే నమః. గురు హరి ఓం. గురుగారి పాదపద్మలకు నమస్కారం. గురుగారు ఈరోజు నేను ఈ నవరాత్రులు, నా పేరు కేజీవి సత్యనారాయణ, సత్యం గారు అంటారండి. మాది కాకినాడ. నా ప్రొఫెషన్ ఒక కంపెనీలో డ్రైవర్గా చేస్తున్నాను. నేను 2 సంవత్సరాల నుంచి, ముందు సంవత్సరం గురుగారు ద్వారాగా mantram తీసుకుని నవరాత్రులు చేసుకున్నాను. ఈ సంవత్సరం కూడా చేసుకున్నాను. నాకు అమ్మవారిని నేను అంత ముందు సంవత్సరం కూడా అంతకు ముందు మూడో సంవత్సరం ముందు సంవత్సరం కూడా నేను చేసుకున్నాను. అంటే అంత పై సంవత్సరం 2023లో నేను సొంతంగా చేసుకున్నాను యూట్యూబ్లో చూసి. అమ్మవారిని ఆ రోజు నేను నవరాత్రుల్లో అమ్మ నాకు మంచి గురువుని ప్రసాదించని చెప్పేసి ప్రార్థన చేసుకుని ప్రతిరోజు అడిగేవాడిని. అమ్మవారు నాకు అనుగ్రహం ఇచ్చి గురువుగారు నాకు దొరికారు. గురుగారి ద్వారాగా లాస్ట్ ఇయర్ 2024లో నవరాత్రులు చేసుకున్నాను. చాలా ఆనందపడ్డాను. చాలా మంచి ఎక్స్పీరియన్స్ కూడా వచ్చినాయి అప్పుడు. ఇప్పుడు ఇది రెండో సంవత్సరం గురుగారి ద్వారాగా చేసుకుంటాం. తర్వాత మొన్న కొంచెం నవరాత్రులు మొదలుపెట్టేటప్పుడు కొంచెం నా పని భారం వల్ల కొంచెం ఇబ్బంది పడ్డాను. కానీ అన్న టైంకి అమ్మవారు నన్ను కాపాడి దగ్గర టైం ఇచ్చి అన్న టైంకి చేసుకునే భాగ్యాన్ని ఇచ్చారు. చాలా బాగా నవరాత్రులు అన్ని రోజులు మంత్రజపం, అమ్మవారికి గురుగారు చెప్పిన తూచా తప్పకుండా చేయడం జరిగింది. తర్వాత ప్రతిరోజు అమ్మవారికి నైవేద్యం పెట్టుకుని అమ్మవారిని ఫస్ట్ రోజు అమ్మవారిని welcome చెప్పమన్నారు గురుగారు. మా ఇంటి గేటు కాడ నుంచి అమ్మవారికి అలాగ పూలు జల్లి, గోమయం అయ్యని జల్లి, ఇది చల్లి, గోమూత్రం అయ్యి జల్లి, అమ్మవారికి పూలు అన్నీ వేసి అమ్మవారికి అలాగా peetham వరకు అమ్మవారిని welcome చెప్పాము. చాలా ఆనందంగా అమ్మవారు వస్తున్నట్టుగా వస్తున్నారు, వస్తున్న ఫీలింగ్ నాకు కలిగింది. అమ్మవారు వచ్చారు, వచ్చి కూర్చున్నారు. నాకు అంత బాగా జరిగింది. తర్వాత ఇప్పుడు ఈ నవరాత్రుల ఎక్స్పీరియన్స్ అంటే చాలా చాలా బాగా ఎక్స్పీరియన్స్ చేశాను. అమ్మవారు వచ్చి కూర్చున్నట్టుగా వచ్చి కూర్చున్నారు. కూర్చుని ఉన్నట్టుగా కూడా నాకు బాగా ఫీల్ అవ్వాను. జ్యోతి దర్శనం కానీ జ్యోతి కూడా అమ్మవారిని ఆహ్వానించక ముందు, తర్వాత ఆహ్వానించిన తర్వాత కూడా నాకు డిఫరెన్స్ తెలిసింది. తర్వాత అమ్మవారికి నేను కూర్చొని అమ్మవారికి నేను చెప్పుకొని అమ్మ తప్పులు ఏమైనా ఉంటే క్షమించమ్మ, మరి గురుగారు ఆదేశానుసారం గురుగారు చెప్పినట్టుగా చేస్తాను, తెలిసి తెలియని తప్పులు ఏమైనా ఉంటే క్షమించమ్మా అని చెప్పేసి నేను ప్రార్థన చేసుకున్నాను. చాలా బాగా ప్రతిరోజు కూడా చాలా బాగా జరిగింది. అమ్మవారు ఉన్నట్టుగా నాకు అలా ఉనికి తెలిసింది. అంటే గజ్జల చప్పుడు అయితే నాకు క్లారిటీగా వినపడలేదండి. తర్వాత అమ్మ గాజులు చప్పుడు ముత్తైదు ఉంటే గాజులు చప్పుడు ఎలాగొస్తుందో అలాగే గాజులు అటు ఇటు కదిలినట్టుగా అన్ని కనిపించింది, వినిపించింది జపం చేసుకునేటప్పుడు. తర్వాత అమ్మవారు నైవేద్యాలు స్వీకరించమన్నప్పుడు అమ్మవారు తిన్నట్టుగానే ఫీల్ అవ్వాను. ఆ అమ్మవారు ఫిజికల్గా కనిపించకపోయినా తినకపోయినా తిన్నట్టుగా నేను భావించి చూశాను. నాకు అమ్మవారు నవ్వుతూ తిన్నట్టుగా ఎక్స్పీరియన్స్ చేశాను. తర్వాత మొన్న గోరింటాకు పెట్టమని చెప్పారు కదా గురుగారు. గోరింటాకు పెట్టడానికి రేపు పెట్టాలన్నమాట. అదే శుక్రవారం పెట్టాలి కదా మనం. శుక్రవారం శుక్రవారం అదే గోరింటాకు పెట్టాలి, రేపు గోరింటాకు తేవాలి అని చెప్పేసి అనుకుంటుంటే నేను జపం చేసుకుంటే రాత్రి 10 గంటల 10:30 10:30 10 గంటలకి ఒక ఆయన ఒకరు వచ్చి గోరింటాకు ఇచ్చారు. అమ్మవారికి వెంటనే పెట్టాము. తర్వాత మళ్ళీ మరుసటి రోజున కూడా మళ్ళీ నేను సేకరించి తెచ్చి గోరింటాకు పెట్టాను. అమ్మవారు గోరింటాకు అలా పెట్టిన వెంటనే చాలా ఆనందం నవ్వుతున్నట్టుగా కనిపించారు. నవ్వుతున్నట్టుగా కనిపించారు. తర్వాత చిన్న మెరికలు ఏంటంటే అండి, మెరికలు నిన్న పూజ చేసుకుని అన్ని చేసుకుని కార్యక్రమాలు ఉద్వాసన కార్యక్రమాలు చేసేటప్పుడు గులివింద గింజలతో ఉన్న ఐటమ్స్ అన్నిటితోటి చేయమని చెప్పారు కదా గురుగారు. నేను తెచ్చుకున్న గులివింద గింజలు కవర్లో మిస్ అయిపోయినాయి. అమ్మ ఈ టైంలో నాకు గులివింద గింజలు ఎలాగొస్తాయమ్మా అని చెప్పేసి నేను బాధపడుతున్నాను, నేను ఎలుక్కుంటున్నాను ఎక్కడ ఉన్నాయి ఏంటి అని చెప్పేసి. కానీ తెచ్చుకున్న కవర్లు అన్నీ పక్కన పెట్టుకున్నాను అనమాట. లిస్ట్ తీయవలసిన అన్ని లిస్ట్ అన్ని తీసి సెపరేట్ కొట్టుంటే మా శ్రీమూర్తి ఏం చేసిందంటే తీసి పక్కన పెట్టేసింది. ఎక్కడ పెట్టేసిందో తెలియదు, కంగారులో నేను కనిపించలేదు. సరే అమ్మ ఏంటి మరి ఇలాగా జరిగింది, గురుగారు ఆజ్ఞానుసారం ఇలా చేస్తున్నాం, మరి ఇది లోటు వచ్చింది ఏంటమ్మా నీది అంత అని చెప్పేసి అనుకుంటే, నేను 2 years 3 years back నేను వేరే చోట నుంచి మా సొంత ఊరు వెళ్ళానండి, అమలాపురం. అక్కడ ఒక కార్యక్రమంకి వెళ్తే ఆ కార్యక్రమం దగ్గర అలా బయటకు వెళ్తుంటే అక్కడ చెట్టులో ఆ మొక్క కనిపించింది. మొక్క కనిపిస్తే ఒక గుప్పుడు తెచ్చుకుని నేను డబ్బాలో వేసి లోపల దేవుడి గదిలో పెట్టుకున్నాను. అవి సడన్గా మా శ్రీమతికి గుర్తొచ్చి పలానా చోట ఉన్నాయని చెప్పేసి అంటే వెంటనే తీసి పెట్టుకుని చేసుకున్నాం. అమ్మ thanks అమ్మ, బాగా గుర్తు చేసినందుకని వేల వేల కృతజ్ఞతలు అని చెప్పేసి అమ్మవారు చెప్పుకున్నాను. నిన్న ఉద్వాసన పంపేటప్పుడు అమ్మవారిని దిష్టి అన్ని తీసేటప్పుడు కూడా నాకు చాలా అమ్మవారి దిష్టి తీస్తుంటే అమ్మవారిని నవ్వుతున్నట్టుగా కనిపించారు. దిష్టి తీసేసి అన్ని అయిపోయిన తర్వాత పొద్దున ఉద్వాసన చేసి అమ్మవారిని సాగనంపుతున్నప్పుడు సారి పెట్టమన్నారు కదా గురుగారు. సారి చీర జాకెట్ అయ్యవారికి, తర్వాత మా ఆడబిడ్డని ఎలా పంపుతామో మనం సారీతోటి పాటు పసుపు కుంకుమ, ఆ గాజులు, తర్వాత స్వీటు, అరటిపళ్ళు, చలివిడి పెడతాం. మా ఇక్కడ ఈ మా ఆంధ్ర ఆచారం, కాకినాడ ఆచారం, తూర్పుగోదావరి జిల్లా ఆచారం ఏంటంటే చలిమిడి కూడా పెడతారండి. కొబ్బరి నెయ్యి వేసి తయారు చేస్తారు. ఆ చలిమిడి కూడా పెట్టాను. ఆ చలిమిడి పెట్టిన వెంటనే అమ్మవారు నవ్వుతున్నారు. <laughs> నవ్వుతున్నారు సారి పెడుతున్నప్పుడు. చాలా ఆనందం వేసింది. తర్వాత అమ్మవారిని ఉద్వాసన పంపి అమ్మవారిని సాగ పంపేటప్పుడు చాలా బాధ అనిపించింది. ఏదో ఆడబిడ్డను మన ఇంటి నుంచి పంపించేటప్పుడు ఎంత బాధ అనిపిస్తుందో అంత బాధ అనిపించింది. గురువు గారికి అమ్మవారికి వేల వేల కృతజ్ఞతలు, ధన్యవాదాలు గురువుగారు.
స్వామి, మీ పేరు సత్యం గారని, కాకినాడలో ఉంటారని, డ్రైవర్ చేస్తారని చెప్పిండ్రు. ధన్యవాదాలు స్వామి. మీకు పీఠంకి ఉన్న అనుబంధం ఎన్ని నెలల నుంచి వెళ్ళి ఎన్ని నవరాత్రులు చేశారు?
ఇది రెండో నవరాత్రి అండి.
రెండు varahi చేశారా, వేరే చేశారా?
లేదండి, గురుగారి ఆజ్ఞానుసారం లాస్ట్ ఇయర్ చేశాను, ఈసారి ఈ సంవత్సరం చేశానండి.
మీకు గుర్తుండిపోయే
బిఫోర్ లాస్ట్ ఇయర్ నేను సొంతంగా నండూరి శ్రీనివాసరావు గారు ఏదో లిస్ట్ ఇస్తే అప్పుడు నాకు గురువుగారు తెలియదండి. ఆయన varahi అమ్మవారికి ఎలా చేసుకోవాలని ఒక లిస్ట్ ఇచ్చారు, ఇలా పూజ ఎలా చేసుకోవాలని. దాన్ని బట్టి చేసుకున్నాను. అప్పుడే అమ్మవారిని వేడుకున్నాను, అమ్మ నాకు సరైన గురువుని ఈ అమ్మ, మరి నాకు నేను చదువుకోలేదు, నాకు ఎలాగైతే మంత్రాలు అయ్యి చదవటం అవన్నీ నాకు ఏమి రాదమ్మ, మరి నేను ఇది ఇది అని చెప్పేసి నేను అమ్మవారిని ప్రార్థన చేస్తే గురువుగారు నాకు అమ్మవారి దయ వల్ల నాకు గురువుగారు దొరికారు. గురుగారు దొరికారండి.
మీకు గుర్తుండిపోయే నవరాత్రులు ఏంటి, ఎందుకు నచ్చినాయి చెప్పండి.
ఇప్పుడు లాస్ట్ ఇయర్, ఈ ఇయర్ కూడా నాకు గుర్తుండిపోయినట్టండి. ఎందుకంటే బిఫోర్ లాస్ట్ ఇయర్, గత మూడో బిఫోర్ లాస్ట్ ఇయర్ చేసుకున్నప్పుడు నాకు ఏం చేస్తున్నానో నాకు గైడెన్స్ ఇచ్చేవాళ్ళు ఎవరు లేరండి. ఆయన ఇచ్చిన దాన్ని బట్టి, ఆ ప్యాటర్న్ బట్టి వెళ్ళిపోయాను తప్ప నాకు అంటే అనుభవాలు అంటే ఏమీ లేవు. అమ్మవారికి చెప్పుకొని ఇలాగ నాకు ఏమి రాదో నేను చేసుకుంటున్నానమ్మా, మరి ఇలాగ లిస్ట్ చేసుకుని ఆ ప్యాటర్న్ ప్రకారం చదువుకుని వెళ్ళేవాడిని. అప్పుడే అమ్మవారిని కొనుక్కుంటే ప్రేయర్ చేసుకుంటే అమ్మవారు, అమ్మ నాకు ఎవరినైనా మంచి గురువుని ఇప్పించమ్మా అంటే అమ్మవారు నాకు బిఫోర్ లాస్ట్ ఇయర్ నాకు గురువుగారిని దొరికారు నాకు.
చేసే నవరాత్రులు ఒక మెట్టు ఎక్కినారా అంటే బెటర్ గా అవుతున్నారా?
అవుతున్నానండి, అవుతున్నాను.
వారాహి నవరాత్రుల్లో మర్చిపోలేని సన్నివేశాలు ఏమైనా ఉంటే చెప్పండి.
సన్నివేశాలు అంటే మాకు టర్నింగ్ పాయింట్ అండి. మాకు అమ్మవారు వచ్చిన తర్వాత నాకు చాలా టర్నింగ్ పాయింట్.
గురుగారు ప్రతి ఒక్క నవరాత్రిలో ఏదో ఒక ఆయుర్వేదం గురించి జోడిస్తున్నారు మనకు, ఎలా అని మీకు ఎలా అనిపించింది?
అది తలంటు విప్ప పువ్వు కుంకుడుకాయ పెట్టి చేసుకోమన్నారు కదా ఫస్ట్ రోజుని చేసుకొని తల స్నానం చేసినప్పుడు నాకు లోపల ఒక ఇప్పుడు మనం ముక్కుకి ప్రాబ్లం రాకుండా ముక్కుకు జండు బామ్ రాసుకుంటే ఎలా ఉంటుందండి, మనకి పెయిన్ వస్తుంది కదా. అలాగా పెయిన్ కాకుండా లోపల మైండ్కి ఏదో జరిగినట్టుగా ఎక్స్పీరియన్స్ చేశానండి.
అవునండి.
తల స్నానం చేసేటప్పుడు చాలాసేపు చేశాను కూడాను. అదో ఫీల్ అవుందన్నమాట.
ఇది గురుగారు సమయం ఇస్తున్నారు కదా మనం సామాగ్రి తీసుకోవడానికి కొన్ని పద్ధతులకు, ఈ పద్ధతి మంచిదే అంటారా? దీని గురించి మీ ఉద్దేశం చెప్పండి.
చాలా మంచిదండి. చాలా బాగా చేస్తున్నారు గురుగారు. చాలా కష్టపడుతున్నారు మన గురించి.
మంత్రదీక్షకు మీకు ఖర్చు ఎంత అయింది? అంటే గురుగారు ఏమైనా దక్షిణ అడిగారా? హోమం కానీ ఇంకేమైనా ఖర్చులు ఇట్లా ఏమైనా అడిగారా?
పైసా ఏమి మంత్రదీక్షకు కానీ ఏమి గురుగారు అడగలేదండి నన్ను.
కొంతమంది కొత్త సాధకులు వచ్చారు కదండి, వాళ్ళ అనుభవాలు విన్నప్పుడు మీకు ఎలా అనిపించింది?
అవునండి. అవన్నీ తప్పండి. ఆబండాలు అంటే వాళ్ళు అమ్మవారి కోసం గురువుగారి కోసం వచ్చిన వాళ్ళు కాదని నా ఉద్దేశం అండి. ఏంటంటే ఏదో బురద జల్లిపోదాం అన్న టైపులో వచ్చిన వారే అని నా అభిమానం, నా ఇదండి.
అసలు నవరాత్రులు ఎందుకు చేయాలంటారు? మీ అభిప్రాయం చెప్పండి.
సనాతన ధర్మంలో ఉన్నాం. తర్వాత అమ్మవారు అనుగ్రహం కోసం మనకి మంచి దారి దొరికిందని చెప్పేసి నా అభిమతం అండి.
అంటే గురువుగారు కరెక్ట్ ఉంటారు కదా, తప్పు చేస్తే వెంటనే తీసేస్తారు కదా అని.
అది చాలా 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 మంచి కరెక్ట్ అండి. అంటే కొంచెం మనం ఇబ్బంది పడ్డా కానీ అది కరెక్ట్ పద్ధతి అండి. లేకపోతే ఎంతమందిని ఎక్స్క్యూజ్ చేస్తారండి ఆయన ఉన్న టైంలోని.
నవరాత్రులు ఎలా చేయగలిగారు? ఏమైనా భయపడ్డ సన్నివేశాలు ఉన్నాయా చెప్పండి.
ఏమీ లేదండి. కొంచెం అంటే కొంచెం ఈ సామాన్లు వాటిలో కొంచెం స్ట్రగుల్ పడ్డానండి. కొన్ని కొన్ని సామాన్లు దొరక్క, అవి ఎప్ప పువ్వు ఒకటి దొరకలేదు. చాలా టెన్షన్ పడ్డాను. మా తర్వాత మా కిరాణా షాప్ ఆయన్ని అడిగితే నా దగ్గర ఉందో నేను ఇస్తానని చెప్పేసి అన్నాడు. మరి 3 రోజులు తెప్పించుకున్నాడు కానీ అమ్మ మరి ఇంకా ఇవ్వలేదని చెప్పేసి అంటే మరుసటి రోజు తెచ్చేసి ఫోన్ చేసి ఇచ్చారండి. మిగిలిన సామాన్లన్నీ బాగానే దొరికినాయండి.
ఈ పీఠంలో మంత్ర సాధన చేయడానికి ఏమైనా ముఖ్యమైన కారణం ఏమైనా అనిపించిందా? మిగతా పీఠాల గురించి మనకు మన గురువు గారికి ఉన్న తేడా అన్నట్టు.
మిగతా పీఠాలకి ఈ పీఠానికి ఏమైనా తేడా ఉందా అని అడుగుతున్నారా? ఈ పీఠంలో స్ట్రైట్ ఫార్వర్డ్గా వెళ్తున్నారు కదండి, అంత ఖచ్చితంగా చెప్తున్నారు, ఖచ్చితంగా చేయమంటున్నారు. వేరే చోట అలా కాదు గురుగారు, నేను పలానా ఇది చేయలేనండి అంటే, సర్లే అయితేనే నువ్వు ఎంత డబ్బులు ఇచ్చా నేను చేసేస్తానన్న టైప్లో ఉంటుందండి. ఇక్కడ అలా కాదండి, ఖచ్చితంగా చేయాలి. గురుగారు చెప్పారంటే చెయ్యాలి అంతే. అక్కడ కూర్చో అంటే కూర్చోవాలంతే. అలాగా అది కరెక్ట్ అండి. అది
ఆన్లైన్ లో ఇచ్చిన మంత్రాలకు శక్తి ఎలా వస్తుందని అనుకునే వారికి మీ సమాధానం చెప్పండి.
నేనే నిదర్శనం అండి. నాకు గురుగారు ఇచ్చారు, నేను ఎంతో ముందు ముందుకు వెళ్తున్నాను తప్ప వెనక్కి వెళ్ళట్లేదండి.
గురువు గారు మీ జపం అయ్యాక అనుభవాలకు మళ్ళీ వివరణ ఇస్తున్నారు కదా, ఎలా ఉన్నాయి?
అవును, అవును ఇస్తున్నారండి. డౌట్లు ఏమైనా ఉంటే అప్పుడు క్లారిఫై అయిపోతున్నాయండి. అంటే గురుగారిని అడగడానికి మనం కొంచెం ఆయన టైము లేదా మనం భయపడే అడగకపోయినా ఆయన అందరూ ఎక్స్పీరియన్స్లు వివరణ ఇస్తున్నారు కదండి. వాళ్ళ అనుభవాలతో పాటు మన గురుగారు ఇస్తున్నారు. అందులో మన ఏమైనా డౌట్ ఏమైనా ఉంటే క్లారిఫై అయిపోతుందండి. అదే అమ్మవారు గజ్జల సౌండ్ వస్తుందని ఫిజికల్ గా చూపించారు, చెప్పారు కదండి. అది చాలా అది చెప్తుంటే నాకు ఇక్కడ ఒళ్ళు జలధరించింది.
అదే
అమ్మవారు అలా ఫిజికల్ గా తిరుగుతున్నారని చెప్పేసి చాలా ఇదిగా ఉందండి.
తామర గింజలు వాడమని చెప్పారు కదా గురువు గారు, ఎలా అనిపించింది?
అదే ఎందుకో మరి అది క్లారిటీ ఇస్తానన్నారు కదా గురుగారు చెప్పారు కాబట్టి గురుగారు చెప్పిన ప్రకారం పెట్టాను. గురుగారు క్లారిటీ ఇస్తానన్నారు కదండి. మళ్ళీ దాని గురించి వివరణ తామ్రగోజుల గురించి వివరణ ఇస్తానన్నారు కదా మళ్ళీ ఎందుకు పెట్టామని.
తామర గింజల గురించి. గజ్జలు అమ్మవారికి వాడడం ఎలా అనిపించింది? మాలగా వేశారు కదా,
అవునండి.
ఎలా అనిపించింది?
నాకైతే వినిపించలేదండి. మా శ్రీమూర్తికి మాత్రం గజ్జల సౌండ్ వినపడ్డదండి. ఆవిడ కూడా అమ్మవారికి చేస్తుంటారండి. ఈ ఇంట్లో అంతా అమ్మవారు గజ్జల సౌండ్ వినపడ్డదని చెప్పిందండి ఓ రాత్రి కాడ.
గోధులతో అమ్మవారిని ఆహ్వానం చేశాం కదా, ఎలా అనిపించింది?
అదే చాలా ఆనందం వేసిందండి. అదే మా గోధులతోటి గోమూత్రంతో శుద్ధి చేయమన్నారు కదా, గోమూత్రంతో శుద్ధి చేయమన్నారు కదండి. అప్పుడు కూడా చాలా ఆనందం, నెగిటివ్ ఎనర్జీ ఏమైనా ఉంటే బయటకు పోద్దని చెప్పేసి చెప్పారని చెప్పేసి అనుకున్నానండి. గోధులు కూడా చాలా ఆనందపడ్డాను.
మనం కాకుండా పీఠంలో కూడా గోధులతోటి అమ్మవారిని ఆహ్వానం చేశారు, మీరు చూసారా?
అవును.
ఎలా అనిపించింది?
మన పీఠంలోనండి.
అవునండి,
నేను కూడా అలాగే చేశానండి. అమ్మవారు గేట్ కాడ నుంచి ఫోటో పెడతానండి మీకు.
మీరు అలా చేశారా?
గేటు కాడ నుంచి అలా పువ్వులేసి అమ్మవారు నడుస్తున్నట్టుగా నాకు సౌండ్స్ వినిపించినాయి. అలాగ వచ్చిన వెళ్ళేటప్పుడు కూడా అమ్మవారు ఇప్పుడు మన ఇంట్లో ఆడబిడ్డను పంపుతుంటే ఎంత బాధ అంత బాధ అనిపించింది వెళ్తున్నట్టుగాను. చాలా ఫీల్ అవ్వానండి. నిన్న నేను రాత్రి చాలా ఫీల్ అవ్వానండి.
వెల్లుల్లి రసం ఎలా ఉంది? అమ్మవారికి సమర్పణ చేయడం వల్ల మీకు ఎలా అనిపించింది?
వెల్లుల్లి రసం అంటే నేను తిన్నప్పుడు ఏమనిపించలేదండి నాకు. తర్వాత మా బామ్మరిది వేరే చోట ఉంటారండి. ఆ రోజే వచ్చారన్నమాట. అతను ఫీవర్ అని చెప్పేసి కొంచెం మా ఇంటికి వచ్చారన్నమాట. వచ్చి ఆయాలు రెస్ట్ తీసుకుంటా కానీ వెళ్ళి వచ్చారు. మేము రాత్రి వచ్చారన్నమాట అండి. మేము అన్నం తినం కదండి, టిఫిన్ తింటున్నాం అని చెప్పేసి అతనికైనా మా అబ్బాయికి రైస్ ఉంటే రైస్ పెట్టి ఈ ఎల్లుల్లి రసం చారు పెడితే ఉదయానికి జ్వరం తగ్గిపోయిందండి. ఇది రియల్లీ రియల్లీ అమ్మవారు గురువుగారు ఇదే అండి.
<laughs>
అతను ఉదయం కూడా ఏమైనా ఉందా, నాకు చాలా బాగుంది, అది నాకు మొత్తం ఇదంతా ఒళ్ళంతా తేలికగా ఉంది, నాకు ఇంకా ఉందా అని అయితే ఏదో కొద్దిగుంటే మళ్ళీ ఉదయం కూడా వేసి పెట్టిందండి మా వైఫ్.
పనిచేసింది అంటారు. మామిడల్లంతో తలకు పట్టమని చెప్పారు కదా, వేసుకోవడం అన్నారు కదా, మరి అది ఎలా ఉంది?
కొంచెం కొంచెం ఒక్క 10 నిమిషాలు 5 నిమిషాలు డిమ్ అనిపించిందండి, డిమ్గా అనిపించింది. తర్వాత ఇంకేమీ తెలియలేదండి.
గురుగారు తలంటు స్నానం చెప్పారు కదా కుంకుడుగాయలతోటి చేస్తే ఎలా అనిపించింది?
అవునండి, అదే అండి. అది ఇప్పుడు మనం మనకి ఏమీ లేకుండా జండు బామ్ రాసుకుంటే మన ముక్కుకి ఎంత పెయిన్ వస్తుందండి. అలాగా పెయిన్ అంటే ఇది పెయిన్ కాదండి, లోపల ఏదో ఏదో తీసి తీసి అది రాసుకున్న వెంటనే లోపల నా నెగిటివ్ ఏదో తీసేసినట్టుగా అనిపించి బుర్రంతా ఏదో కింద అవ్విందండి. అది చాలాసేపు స్నానం కూడా చేశానండి. అదే ఒక రకమైన తిమ్మిరిలాగా అయిపోయినట్టు అయిపోయిందండి.
బెల్లం దీపం వెలిగించారా? ఎలా అనిపించింది?
బెల్లం దీపం వెలిగించానండి. చాలా ఫీల్ అవ్వాను. తర్వాత గురుగారు దానికి విషయం తర్వాత చెప్తానన్నారు కదండి. గురుగారు ఆదేశానుసారం బెల్లం దీపం పెట్టానండి.
కూరగాయల సలాడ్ ఎలా ఉంది? అది తీసుకోవడం వల్ల మీకు ఏమన్నా ఆరోగ్యం ఏమన్నా పరంగా ఏమన్నా మార్పు వచ్చిందా?
కూరగాయల సలాడ్ అది అబ్జర్వ్ చేయలేదండి కొంచెం.
చేయలేదా?
బాగుంది కానీ అంత అబ్జర్వ్ చేయలేదు కొంచెం.
అమ్మవారికి పంచామృతాల స్నానం చేయించారు కదా లాస్ట్ లో, అలా ఎలా అనిపించింది చెప్పండి.
అవును, చేయించానండి. అదే అమ్మవారికి డైరెక్ట్గా చేయించినట్టుగానే ఫీల్ ఫీల్ అనిపించానండి. తర్వాత అభిషేకం చేసేసి తర్వాత మళ్ళీ సంప్రోక్షణ చేయమన్నారు కదండి. సంప్రోక్షణ చేసి చేశానండి.
అమ్మవారి దగ్గర మంచిళ్ళు పెట్టారు కదా, నైవేద్యాలు పెట్టారు కదా, ఏమన్నా స్వీకరించినట్లు అనిపించిందా?
అంటే ఫిజికల్గా కనిపించలేదండి నాకు. మామూలుగా జపం చేసుకున్నప్పుడు తిన్నట్టుగాను నవ్వుకున్నట్టుగా కనిపించింది. నైవేద్యం చూసి నవ్వుకున్నట్టుగా నేను జపంలో అలా చూస్తుంటే అమ్మవారు అవన్నీ చూసి నవ్వుకుంటున్నారు. ఇదే.
జపసాధనలో మీకు ఏమైనా ఇబ్బందులు ఎదురైనాయా? ఒకవేళ వస్తే మీరు ఎలా అధిగమించారు?
అది నేను గురుగారికి ప్రార్థన చేసుకున్నాను కదా, చేసుకున్నాను కదండి. గురుగారు మీరే దగ్గరుండి చేయించండి, నాకు ఏమీ తెలియదు, నాకు మీరే దగ్గరుండి చేయండి అని చెప్పేసి అనుకున్నాను. జప సాధన మొదలు ఫస్ట్లో అనుకుంటా చెప్పుకుంటాం కదండి. గురువుగారు అక్కడే ఉన్నారు అని నా ఫీల్డ్లో నేను చేసుకున్నానండి.
అవును.
అమ్మవారు గురుగారు ఉన్నారని నాకేమి ఇబ్బంది అనిపించలేదండి.
మీకు ఈ నవరాత్రులు సంతృప్తిని ఇచ్చాయా, లేదంటే ఏమైనా లోటు ఉందా?
చాలా సంతృప్తినిచ్చాయండి. అది మాటలో చెప్పలేనండి.
పీఠంలో చేపట్టే అన్న సంతర్పణ గురించి మీ అభిప్రాయం చెప్పండి.
అది మాటల్లో చెప్పలేమండి. అది పీఠం గురుగారు అమ్మవారి సంకల్పం గురువుగారు చేయటం అది మాటలో చెప్పలేనండి. నేనేదో ఒక అన్నదానానికి వచ్చాను కానీ, అన్న సంతర్పణకు వచ్చాను కానివ్వండి, అది వెలకట్టలేనిదండి. మనం ఎన్నో కర్మలు పోతాయండి అది అలా చేయటం వల్ల, మనకి మనం అక్కడ చేయటం వల్ల.
పీఠంలోకి రాకముందు వచ్చిన తర్వాత అంటే మీలో శారీరకంగానే ఏమైనా మానసికంగానే ఏమైనా మార్పు వచ్చిందా?
శారీరకంగా అంటే ఏమీ లేదండి. ఇప్పుడు మానసికంగా డెవలప్ అవ్వానండి. శారీరకంగా కూడా నాకేమి అంటే కొంచెం హెల్త్ ప్రాబ్లం అంటే షుగర్ అయ్యి ఉంది కానండి, నాకు అమ్మవారిని పట్టుకున్నాక నాకు చాలా బాగుందండి.
మీ జీవితాన్ని మంత్రసాధన మలుపు తిప్పిన సన్నివేశాలు ఏమైనా ఉన్నాయా?
అంతే అమ్మవారిని కోరుకుంటే నాకు అనుకున్న పని ఇప్పుడు ఈవేళ అర్జెంటుగా ఏదైనా అవసరం ఉంటే అది ఆటోమేటిక్గా నాకు అమ్మవారు ఇచ్చేస్తున్నారండి.
సనాతన ధర్మం గురించి కానీ దేవుని గురించి కానీ ఇక్కడికి రావడం చేత ఏం నేర్చుకున్నారో అది మీకు ఏ విధంగా ఉపయోగపడుతుంది?
తెలియని విషయాలు ఎన్నో తెలుస్తున్నాయండి. గురువుగారు కోర్స్ ఈ వాట్సాప్లో కోర్స్ పెడుతున్నారు కదండి. అయితే అవి వినటం వల్ల ఎన్నో తెలియని విషయాలు తెలుస్తున్నాయండి. సనాతన ధర్మం గురించి చాలా విషయాలు గురుగారు గ్రూపులో పెడుతున్నారు కదండి. ఆ గ్రూపులో ఇవన్నీ చదువుతున్నాను. చాలా అన్ని తెలియని అన్ని విషయాలు తెలుస్తున్నాయండి.
అఖండ దీపారాధన గురించి ఏమైనా సన్నివేశాలు ఉన్నాయా?
అదే గురుగారు చూడమన్నారు కదండి. ఫస్ట్ మనం దీపం అఖండ దీపం వెలిగించిన తర్వాత అమ్మవారి ఆహ్వానం తర్వాత కూడా ఎలా ఉంటుందో డిఫరెన్స్ చూడమన్నారు కదండి.
అవునండి.
డిఫరెన్స్ నాకు కనిపించిందండి.
తేడా కనిపించింది అంటారు.
తేడా కనిపించింది. ఏది అప్పటికి ఇప్పటికి అమ్మవారు వచ్చిన తర్వాత దేదీప్యమానంగా వెలిగిందండి.
మనం గురుమూత చేసే మంత్రోపదేశం ఇచ్చారు కదా గురుగారు, మనం సొంతంగా చేసుకున్న దానికి తేడా ఏమైనా ఉందా చెప్పండి.
చాలా తేడా ఉందండి. బిఫోర్లో అంటే లాస్ట్ ఇయర్ కాక 2023లో నేను సొంతంగా చేసుకున్నానని చెప్పాను కదండి. అప్పుడు నాకు అంత థ్రిల్ లేదు, అంటే అంత అనుభవించలేదు నేను.
అవును.
ఇప్పుడు గురుగారు చెప్పిన తర్వాత లాస్ట్ ఇయర్ ఈ సంవత్సరం నేను చాలా ఎక్స్పీరియన్స్ చేస్తూ చేసుకున్నానండి. ప్రతి
అమ్మవారికి గోరింటాకు పెట్టడం వల్ల మీకు ఏమైనా అనుభవాలు ఉన్నాయా?
గోరింటాకు పెట్టిన అనుభవాలంటే అంతకు ముందు రోజు నేను ఇలాగ రాత్రి 9:30 10 గంటలకు జపం చేసుకుంటుంటే మా మిస్సెస్ వాళ్ళు వేరే రూమ్లో ఉండిపోయారని తలుపులు వేసుకుని నేను చేసుకుంటున్నాను. ఇది సెపరేట్ రూమ్ ఉంటుందన్నమాట అండి అమ్మవారికి. చేసుకుంటుంటే తలుపు బెల్ల కొట్టారు ఎవరో. నేను జపంలో ఉండగా బెల్ల కొట్టారని చెప్పేసి నేను అమ్మవారికి క్షమాపణ చెప్పి వెళ్ళితే ఆ గోరింటాకు తెచ్చి ఇచ్చారండి ఒకరు. అప్పుడు అమ్మవారికి సమర్పించి ఆ వేళ కూడా సమర్పించి, అమ్మ గోరింటాకు రేపు పెట్టాలి, మీకు ఈ వేళ వచ్చేసింది అని చెప్పేసి అలా ఆనందపడి అక్కడ అమ్మవారి దగ్గర పెట్టేసి మళ్ళీ గురుగారి ఆజ్ఞానుసారం మరుసటి రోజున పెట్టమన్నారు కదా, మరుసటి రోజున కూడా పెట్టానండి. అమ్మవారు నవ్వుకుంటున్నారండి గోరింటాకుని చూసి.
అమ్మవారికి సారీ ఇవ్వాలని గురుగారు చెప్పారు కదా, మీకు ఎలా అనిపించింది?
అలాగా నేను సారి ఇచ్చానండి. అదే మన ఇంట్లో ఆడబిడ్డకి ఎలాగ ఇస్తాం అలాగా నేను సలిమిడి, స్వీటు, పసుపు, కుంకుమ జాకెట్ అయ్యి, చీర జాకెట్ అయ్యవారికి పంచల సాపు పంచి అయ్యి పెట్టమన్నారు కదండి, అన్నీ పెట్టానండి. సలిమిడి కూడా నేను మా ఈ గోదావరిలో ఆనవాయితీ అండి. అరటిపళ్ళు అవన్నీ పెట్టడం, ఫ్రూట్స్ అవి పెట్టడం అన్నీ ఇచ్చి ఇద్దరం అమ్మవారికి ఇచ్చినప్పుడు అమ్మవారు తీసుకున్నట్టుగా ఫీల్ అనుభవించామండి. ఆ ఎక్స్పీరియన్స్ చేశాను.
ఉద్వాసన కార్యక్రమం ఎలా జరిగింది?
అంతా చాలా బాగా జరిగిందండి. అంతాను అంతా బాగా జరిగింది.
అమ్మవారిని సాగనంపేటప్పుడు ఎలా అనిపించింది?
అమ్మవారు సాగబడినప్పుడు చాలా బాధపడ్డానండి. అదే పంపించేటప్పుడు ఫీల్ అవ్వను, అమ్మవారు వెళ్ళిపోతున్నారని. సరే అమ్మ వెళ్ళి వెళ్ళి మళ్ళీ రండి అమ్మ అని చెప్పేసి చెప్పాను.
మనకు ఉద్వాసనప్పుడు వీడియోలో గురువు గారు పీఠం గురించి మొత్తం విశ్లేషణ ఇచ్చారు.
వేరే వేరే విషయాలు కూడా చెప్పారు. అదే అంటే ఇలాగా
ఇలాంటి పీఠంలో మీరు నవరాత్రులు చేసేటప్పుడు చేశారు కదా, మీకు ఎలా అనిపించింది?
అది కరెక్ట్, చాలా బాగా చెప్పారండి అవన్నీ. ఇప్పుడు మనకు అన్ని తెలుసున్నా సరే చేయలేకపోతున్నారు కదా అందరూను, పిల్లల్ని పెంచడం కానీ ఇవన్నీని.
అంటే నేటి సమాజానికి ఇలాంటి పీఠం అవసరం ఉందంటారా? తెలుపండి.
200% అవసరం అండి. 200% లేదా 100,000% అవసరం అండి.
అంటే పిల్లల్ని ఎలా పెంచాలి అని గురుగారు కొన్ని మాటలు చెప్పారు కదా, మీకు ఏమనిపించింది?
అదే చాలా చాలా బాగా చెప్పారండి. ఈ రోజుల్లో అలాంటి guruvu దొరకడం మన అదృష్టం అండి. ఎవరు ఏ guruvu చెప్పరండి అలాగా. అంత కరెక్ట్.
మీ తోటి సాధకులు సహకారం ఎలా ఉంది?
చాలా బాగుందండి. నాకు బిఫోర్ లాస్ట్ ఇయర్ ప్రదీప్ జీ నాకు లీడర్గా వచ్చారండి. అదే కొత్త సంవత్సరం మీ పీఠంతో మన పీఠంతో అనుబంధం. అదే ఫస్ట్ సంవత్సరం ప్రదీప్ జీ నాకు ఎనీ టైం ఏ డౌట్ వచ్చినా నాకు చాలా బాగా చెప్పారండి ఆయన. ఆయన కూడా కృతజ్ఞతలు గురుగారి తరపున. ఈ సంవత్సరం మీరు నా డౌట్స్ ఏమైనా ఉంటే మీరు క్లియర్ చేశారు, మీకు కూడా కృతజ్ఞతలు.
గురుగారి సపోర్ట్ ఎలా ఉంది?
సూపర్ అండి, ఇంకా అది మాటలు లేవండి.
చివరిగా ముందు రోజుల్లో నవరాత్రులు చేసేవారికి మీరు ఏమైనా సలహా కానీ ఏమైనా సందేశం ఇస్తారా?
వాళ్ళ జీవితాలు బాగోవాలంటే గురువుగారు పాదాలు పట్టుకుంటే, అమ్మవారి పాదాలు పట్టుకుంటే వాళ్ళ జీవితాలు గ్యారంటీగా బాగుపడతాయండి. గురుగారి ఆధ్వర్యంలో అమ్మవారు కాళ్ళు పట్టుకుంటే వాళ్ళ జీవితాలు ఎక్కడికి వెళ్ళాలో అక్కడికి వెళ్తాయండి.
ఇప్పుడు పోయిన సంవత్సరం కంటే ఈ సంవత్సరం అమ్మవారి నవరాత్రులు చాలా బ్రహ్మాండంగా చేసుకున్నా అని సంతోషంగా చెప్తున్నారు.
చాలా చాలా అండి, చాలా సంతోషం అండి.
అది గురువుగారి ఆధ్వర్యంలో గురుముఖత mantram తీసుకోవడం వల్ల చాలా మంచిగా చేసుకున్నారని చెప్తారు.
చాలా అవునండి. అవునండి. ఈ 2 సంవత్సరాలు ఇది నాకు వాళ్ళు నేర్చుకున్నవాడు హై స్కూల్కి వెళ్ళినట్టుగా ఉందండి నాకు.
అంటే సంవత్సరం సంవత్సరం పెరుగుతున్నారు అన్నట్టు.
సూపర్ అండి. అవునండి, అవునండి. గురుగారి ఆధ్వర్యంలో చాలా ముందుకెళ్తున్నానండి. అంటే చాలా
ఇలాగే మీరు
క్లారిటీగా అర్థమవుతుందండి.
చివరగా
గురుగారికి మన సాధకులకి అందరికీ కృతజ్ఞతలు. గురుగారు మీరు నాకు ఈ భాగ్యాన్ని ఇచ్చినందుకు మీకు వేల వేల కృతజ్ఞతలు గురుగారు.